Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సువార్తల్లో చెప్పబడిన ఒక సన్నివేశాన్ని ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు కపెర్నహూము అనే ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ ఆయన ఒక ఇంటిలో ఉన్నారు అని తెలుసుకుని అనేకులు ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన మాటలు వినడానికి, మేలులు పొందుకోవడానికి, స్వస్థతలు పొందుకోవడానికి వారి వారి సమస్యలను బట్టి అక్కడికి వచ్చారు. అదే ప్రాంతంలో ఒక మనిషి పక్షవాయువుతో మంచంలోనే పడి ఉన్నాడు. అతనికి లేచి దేవుని దగ్గరకు వెళ్ళాలి అన్న కోరిక ఉంది, కానీ నడవడానికి కుదరని పరిస్థితి. మనసులో ఎంతోమంది బాగుపడ్డారు, నేను కూడా వెళ్ళాలి అన్న ఆలోచన అయితే ఉంది. అయితే ఎంతోమంది యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళి బాగుపడుతున్నారు, మనము కూడా ఈ పక్షవాయువు గల మనిషిని తీసుకెళ్తే బాగుంటుంది అని ఒక నలుగురు వ్యక్తులకి ఆలోచన వచ్చింది. ఆ అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి ఆశ ఉంది, కానీ తన వల్ల కాని పరిస్థితి. కానీ ఆ ఆశ ఏదైతే ఉందో ఆ ఆశ ఇంకొక నలుగురిని కదిలించింది. తనలో ఉన్న విశ్వాసం తనకు మార్గాన్ని చూపించింది. ఈరోజు ఏ విషయం గురించి మనం ఆశ కలిగి ఉన్నామో ఆ ఆశ గనక న్యాయమైనదైతే, విశ్వాసం బలంగా ఉంటే తప్పకుండా అదే మార్గాన్ని చూపిస్తుంది. మనం బాగా గుర్తుంచుకోవాలి విషయం. అంతేకాదు, ఈ రోజుల్లో ఎవరెలా ఉంటే మాకేంటి, మేం బాగున్నాం కదా, ఎవరు ఏ రోగంతో ఉంటే ఏంటి అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇతరుల క్షేమం, అభివృద్ధి చూసి సంతోషపడేవారు చాలా తక్కువగా ఉన్నారు. అయితే ఈ నలుగురు మాత్రం ఆ వ్యక్తి రోగముతోనే ఉండాలి అని కోరుకోలేదండి. అతని క్షేమాన్ని కోరుకున్నారు. అతన్ని యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వెళ్ళడానికి ఇష్టపడ్డారు. కానీ ఎలా తీసుకెళ్ళాలి అనే ఆలోచన. కానీ వారికి ఒక దృష్టి, అంటే వాళ్ళకు ఒక మార్గం కనపడింది. అతన్ని అలాగే మంచంలో ఉంచి మంచంతో సహా తీసుకుని వెళ్దాం అనే ఆలోచన చేసి అలాగే చేశారు. ఆ నలుగురు గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి, సహాయం చేయాలి అని ముందుకొచ్చారు. రెండు, అతని బరువును కూడా మోయడానికి ఇష్టపడ్డారు. సహాయం చేయొచ్చు, కానీ బరువును కూడా మోయాలంటే ఎంతో ప్రేమ, సమర్పణ, మంచి మనసు ఉండాలి. ఆలోచించండి, ఈ రోజుల్లో చాలామంది సహాయం చేస్తున్నారు, కానీ కొంతమంది ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎక్కడ సహాయం చేయాల్సి వస్తుందేమో అని తప్పించుకుని తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరి కుటుంబంలో అయినా వీరు మనకి భారం అని తెలిస్తే తప్పించుకునేవారు లేకపోలేదు. ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రులకు, తల్లిదండ్రులు పిల్లలకు బరువయ్యారు.
ఒకరి బాధ్యతను ఇంకొకరు తీసుకోవడానికి ఇష్టపడట్లేదు. అయితే ఈ నలుగురు మనకి ఇలా ఉండకూడదు అని నేర్పిస్తున్నారు. మనం సాధ్యమైనంత వరకు సహాయం చేయాలనే ఆలోచన కలిగి ఉండాలి. ఎవరెటుపోతే నాకేంటి అని మనం అనుకోకూడదు. నేను నా కుటుంబం బాగుంటే చాలు అనే ఆలోచన మనకి విశ్వాసులంగా రాకూడదు. దేవుని బిడ్డలుగా మనకి మనమే కాదు, మనతో పాటు ఇతరులు కూడా బాగుండాలి అని కోరుకోవాలి. బాగుపడితే సంతోషించాలి, బాగుపడాలని ప్రార్థించాలి. ఈ మనసు గనక మనం కలిగి ఉంటే, ఒకవేళ మనలో ఏదైనా బలమైన కోరిక ఉంటే అది ఎలా తీరుతుందో అని అర్థం కాక ఉన్నా ఆ బలమైన విశ్వాసమే మనకి మార్గాన్ని చూపిస్తుంది, బాగుపడేలాగా చేస్తుంది. అందుకే మనకి అనేకులు బాగుండాలి, అభివృద్ధి చెందాలి అనే ఆశ, కోరిక, మంచి మనసు మనలో ఉండాలి. అలా ఉంటే మన మిత్రుల పట్ల బాధ్యతగా ఉంటాం, ప్రార్థన చేస్తాం. ఆ నలుగురు మార్గాన్ని చూపించారు. అలానే మనం కూడా ఇరుకుల్లో, సమస్యల్లో ఉండి దేవుణ్ణి వెతుకుతున్న వారికి, దేవుని దగ్గరికి చేరాలి అనుకునే వారికి దేవుని దగ్గరికి మనం వారిని చేర్చాలి. అలా చేస్తే దేవుడు మన విశ్వాసాన్ని చూసి సమస్యల నుండి విడిపిస్తారు. కాబట్టి అట్టి కృప, అట్టి ఆత్మీయ ఎదుగుదల దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మా క్షేమాన్ని కోరుకొని మేము వర్ధిల్లాలని మా కోసం గొప్ప ప్రణాళిక వేసి అనేక రకాలుగా మా కోసం గ్రంథాలను రాయించారు. మేము క్షేమంగా ఉంటే ఇతరులు క్షేమంగా ఉండాలని కోరుకొని వారి కోసం ప్రార్థించే బిడ్డలుగా, అనేక మందికి మీ ప్రేమను పంచేవారిగా, సహాయం చేసేవారిగా నన్ను మమ్మల్ని దేవా మీరు సిద్ధపరచండి. అటువంటి ఆత్మీయ జ్ఞానం, మనోనేత్రాలు నాకు, మాకు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరే అనుగ్రహించండి తండ్రి. ఈ రోజుల్లో ఎటు చూసినా మోసమే, ఎవరిది చూసినా స్వార్థమే. కానీ తండ్రి, మేము అలా ఉండకుండా దేవా మేము ఎలా ఉండాలో నీ వాక్యం ద్వారా మీరు మాకు నేర్పిస్తున్నారు గనక మే మాలో స్వార్థపూరితమైన ఆలోచనలు కాకుండా దేవా నలుగురు మీరే ఉద్దేశంతో అయితే తండ్రి మీ ప్రేమ ఎలాగైతే ఉందో అదే ప్రేమతో మేము కూడా నలుగురిలో తండ్రి నీకు మహిమకరంగా నలుగురికి సహాయం చేసేవారిగా, నలుగురిని నీ దగ్గరికి నడిపించే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయండి. ఆ ప్రతి అడుగులో నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా, నీ నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.